ఆంధ్రప్రదేశ్లో వైసీపీలో చేరికలకు అంతా సిద్ధమైనట్లు తెలిసింది. సీనియర్ నేతలు ఎక్కువ మంది వైసీపీ వైపు చూస్తున్నారు. ప్రధానంగా జగన్ కూడా తన కుటుంబ సభ్యులు రాజకీయంగా దూరం కావడంతో వైఎస్ రాజశేఖర రెడ్డికి అత్యంత సన్నిహితులుగా భావించే వారిని పార్టీలోకి తీసుకోవాలని నిర్ణయించినట్లు తెలిసింది. అది ప్రజల్లో నుంచి మంచి సంకేతాలను పంపుతుందని, తనకు వై నైతికంగా బలం పెరుగుతుందని విశ్వసిస్తున్నారు. వచ్చే ఎన్నికల నాటికి పార్లమెంట్ నియోజకవర్గాల సంఖ్య పెరగ పెరగకపోయినప్పటికీ శాసనసభ స్థానాలు యాభై వరకు పెరుగుతుండటంతో సీనియర్ నేతల అవసరాన్ని గుర్తించి వారిని పార్టీలోకి తీసుకుని వచ్చేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్లు సమాచారం. ఇప్పటికే కొన్ని ప్రాంతాల్లో కీలక సామాజిక వర్గానికి చెందిన నేతలతో జగన్ టచ్లోకి వెళ్ళినట్లు చెబుతున్నారు. కొందరు నేతలు నేరుగా బెంగళూరుకు వెళ్లి కలిసి వస్తున్నట్లు చెబుతున్నారు. పార్టీలో చేరితే ఖచ్చితంగా అధికారంలోకి రాగానే తగిన ప్రాధాన్యత ఉంటుందని ఈ సందర్భంగా జగన్ హామీ ఇస్తున్నట్లు సమాచారం. కొందరు సీనియర్ నేతలు రాజకీయాల పట్ల ఆసక్తి చూపకపోయినా వారి వారసులను పార్టీలోకి తీసుకువస్తే కొంతవరకు ఫలితం ఉంటుందని అంచనాలు వేసుకుంటున్నారు. నియోజకవర్గాల వారీగా ఆయన బెంగళూరులోనే రివ్యూ చేసుకుంటూ ఆ నియోజకవర్గాల్లో బలమైన నేతలు పార్టీలోకి తీసుకువచ్చేందుకు ప్రయత్నిస్తున్నారు. కాంగ్రెస్లో వైఎస్కు సన్నిహితులుగా ఉన్నవారు ప్రస్తుతం ఆ పార్టీలోనే ఉన్నా వారు సంతృప్తికరంగా లేరు. ఇది గమనించిన వైఎస్ జగన్ తూర్పుగోదావరి జిల్లాలోని ఒక మాజీ కేంద్ర మంత్రిని సంప్రదించినట్లు సమాచారం. సామాజిక వర్గంతో పాటు క్లీన్ ఇమేజ్ ఉన్న ఆ నేతను పార్టీలో చేర్చుకుంటే అతిపెద్దదైన తూర్పుగోదావరి జిల్లాలో పార్టీ మరింత బలపడే అవకాశం ఉందని భావిస్తున్నారు. ఆయన కూడా తనకు ఎంపీ టికెట్ కావాలని కోరగా అందుకు జగన్ ఓకే చెప్పినట్లు తెలిసింది. ఇప్పటికే పార్టీలో చేరిన సాకే శైలజానాథ్ ద్వారా మరికొందరు కీలక నేతలు పార్టీలో చేరేలా రాయబారం నడుపుతున్నట్లు సమాచారం అందుతోంది. బెంగళూరు నుంచే అంతా రెడీ చేసుకున్న తర్వాత ఫైన్ డే వారికి కండువా కప్పేయాలని జగన్ ఆలోచనగా ఉందంటున్నారు. ఇక ఇదే సమయంలో కాంగ్రెస్ నేతలను తీసుకురాగలిగితే తనను టార్గెట్ చేసిన సోదరి వైఎస్ షర్మిలకు కూడా చెక్ పెట్టవచ్చని జగన్ వ్యూహంగా ఉంది. కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ ఇప్పటికే వైసీపీ వైపు రావడంతో ఆ పార్టీ గత మూడు ఎన్నికల్లో డిపాజిట్లు కూడా రాకపోవడం వంటి అంశాలను ప్రస్తావిస్తూ తన పార్టీకి మొన్నటి ఎన్నికల్లో నలభై శాతం ఓట్లు వచ్చిన విషయాన్ని కూడా ప్రస్తావిస్తున్నట్లు తెలిసింది. అంతే అంతా సక్రమంగా జరిగితే జగన్ జిల్లాల పర్యటనలు ప్రారంభం అయ్యే ముందు పెద్ద ఎత్తున చేరికలు ఉంటాయని, అందుకోసం బెంగళూరు కేంద్రంగా భారీ ప్లాన్ను జగన్ సిద్ధం చేసినట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. మరి చూడాలి ఎవరెవరు ఫ్యాన్ పార్టీ వైపు వస్తారన్నది. కానీ ఎన్నికలకు ఇంకా నాలుగేళ్లకు పైగా సమయం ఉండటంతో ఇప్పుడే వస్తారా, మరి కొంతకాలం వెయిట్ చేస్తారా అన్నది చూడాలి. మరోవైపు రాజకీయాలంటే అంత సులువు కాదు. అంత అంది వచ్చిన అవకాశాన్ని వెంటనే అందిపుచ్చుకోవడం అందరికీ సాధ్యం కాదు. కొందరికి మాత్రం రాజకీయాల్లో అనుపానులు తెలియడంతో ఖచ్చితమైన మార్గంలో పని పయనిస్తారు. మరికొందరు అదే సమయంలో రాంగ్ స్టెప్ వేసి తమ పొలి పొలిటికల్ కెరీర్కు తామే ఫుల్ స్టాప్ పెట్టుకుంటారు. అటువంటి వారితో ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మాజీ ముఖ్య మాజీ మంత్రి దగ్గుబాటి వెంకటేశ్వరరావులు పోల్చి చూస్తే రాజకీయాలు ఎవరిని ఏ స్థాయికి చేరుస్తాయన్నది చెప్పుకునే తెలుస్తుంది. ఎత్తులు పై ఎత్తులు, సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకుంటే తప్ప పాలిటిక్స్లో విజయం సాధ్యం కాదన్నది ఈ ఇద్దరి రాజకీయ జీవితాలు రుజువు చేశాయి. భవిష్యత్ తరానికి కూడా ఈ ఇద్దరి విషయం ఒక పాఠంగా చెప్పాలి. పంతొమ్మిది వందల తొంభై ఐదో ప్రాంతంలో అప్పటి టీడీపీ వ్యవస్థాపకుడు ఎన్టీఆర్ నుంచి పార్టీని చేజి చేజిక్కించుకున్నప్పుడు జరిగిన ఘటనలు ఇద్దరి రాజకీయ జీవితాలను పెనుమార్పులు తెచ్చిపెట్టాయి. అప్పటి పరిస్థితుల్లో ఎన్టీఆర్ను వ్యతిరేకించడం ఎవరు తప్పుపట్టరు. అదే సమయంలో దగ్గుబాటి వెంకటేశ్వరరావు తీసుకున్న నిర్ణయం ఆయన పొలిటికల్ కెరీర్పై తీవ్ర ప్రభావం చూపిందనే చెప్పాలి. ఎన్టీఆర్ సమయంలో మంత్రి పదవి మాత్రమే ఆయనకు చివరిగా మిగిలింది. ముప్పై ఏళ్ల నుంచి ఆయన పార్టీలు మారుతున్నా ఆయన రాజకీయ జీవితంలో ఎలాంటి మార్పులు రాలేదు. మాజీ ఎంపీ, మాజీ మంత్రిగానే దగ్గుబాటి వెంకటేశ్వరరావు మిగిలిపోవాల్సి వచ్చింది. నాడు చంద్రబాబు ముఖ్యమంత్రిగా కావడానికి ప్రధాన భూమిక పోషించిన దగ్గుబాటి నేడు రాజకీయ సన్యాసం తీసుకునే పరిస్థితి ఏర్పడింది. చంద్రబాబు విషయం వేరే చెప్పాల్సిన పని లేదు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో పార్టీని తన చేతుల్లోకి తీసుకుని ముఖ్యమంత్రి అయిన ఆయన ఇక వెనుదిరిగి చూడలేదు. నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా, ప్రధాన ప్రతిపక్ష నేతగా ఆయన వ్యవహరించారు. ఓటములు ఎదురైనా కుంగిపోలేదు. నాడు తాను చేసింది కరెక్టేనని పార్టీ కేడర్తో పాటు ప్రజలను కూడా నమ్మించడంలో చంద్రబాబు సక్సెస్ అయ్యారు. ఎటువంటి గ్లామర్ లేకుండా, బ్యాక్గ్రౌండ్ లేకుండా కేవలం తన మేధస్సుతోనే చంద్రబాబు రాజకీయాల్లో రాణించారని చెప్పాలి. ఎప్పటికప్పుడు వ్యూహాలు మార్చుకుంటూ పార్టీని నాలుగు దశాబ్దాలుగా ఒంటి చేత్తో నడిపిస్తూ పార్టీని స్థాపించిన ఎన్టీఆర్కు మించి చంద్రబాబు కేడర్లో మంచి మార్కులు కొట్టేశారు. తనకంటూ ఒక బ్రాండ్ సృష్టించుకుని చంద్రబాబు వల్లనే ఏపీ సమగ్రాభివృద్ధి సాధ్యం జనం నమ్మే విధంగా ఆయన తీసుకెళ్లగలిగారంటే ఖచ్చితంగా నాయుడుకున్న ముందు చూపే వేరు అని వేరే చెప్పాల్సిన పని లేదు. ఎన్టీఆర్కు పెద్దల్లుడు దగ్గుబాటి వెంకటేశ్వరరావు కాగా చిన్నల్లుడు చంద్రబాబు. అయితే చిన్నల్లుడు మాత్రమే సక్సెస్ అయ్యారు, పెద్దల్లుడు అట్టర్ ఫ్లాప్. వీరిద్దరూ దాదాపు మూడు దశాబ్దాల తర్వాత ఒకే వేదికపై కలవనున్నారు. దగ్గుబాటి రచించిన ప్రపంచ చరిత్ర పుస్తకావిష్కరణ సభకు చంద్రబాబు హాజరు కానున్నారు. ఆయనను ఇటీవల కలిసిన దగ్గుబాటి ఆహ్వానం పలకడంతో తాను వస్తానని చెప్పి చంద్రబాబు మరింత ఎత్తుకు ఎదిగిపోయారు. దగ్గుబాటి వెంకటేశ్వరరావు ఇక రాజకీయంగా ఎదగలేరు. అలాగే చంద్రబాబును ఎవరూ అంతకు మించి కిందకు దించలేరు. మధ్యలో గుండె సంబంధిత వ్యాధితో బాధపడుతూ ఆసుపత్రిలో చేరిన దగ్గుబాటిని చంద్రబాబు వెళ్లి విమర్శించి వచ్చారు. దగ్గుబాటికి ఇప్పుడు తన రాజకీయ జీవితం అనవసరం. ఆయన దాదాపు సన్యాసం తీసుకున్నట్లే. ఇక ఆయన కుమారుడు రాజకీయ భవిష్యత్తు కోసమే దగ్గుబాటి ప్రయత్నిస్తున్నారనేది కూడా అంతే నిజం. కనీసం ఎమ్మెల్యే, మంత్రి స్థాయి స్థాయిలోనైనా తన కుమారుని చూడాలన్న ఆయన కోరిక నెరవేరుతుందా లేదా అన్నది కాలమే తేల్చనుంది.